ఈరోజు అందరికీ నమస్కారం అండి. ఈరోజు నందనశ్రీ బర్త్డే సందర్భంగా దమ్మల వీధికి చెందిన 30 కుటుంబాలు ఉన్నాయి. ఇక్కడ అందరూ నిరుపేద స్థితిలోనే ఉన్నారు. వాళ్ళకి నిత్యావసర సరుకులు, అందులో ఒక ఆవిడకి నిత్యావసర సరుకులు భూలోకమాత సంస్థ నుండి అండ్ మదర్స్ లవ్ ఫౌండేషన్ నుంచి ఈరోజు వాళ్ళకి అందజేయడం జరిగింది. ఈ విధంగానే ఎవరైనా వచ్చి ముందుకు వచ్చి వాళ్ళకి సహాయం చేయాలని కోరుకుంటున్నాం. వాళ్ళకి చాలా దయనీయకరంగా ఉంది పరిస్థితి. సో ఆదుకోవాలని కోరుకుంటున్నాం మా రెండు ఫౌండేషన్ల తరఫు నుంచి. నువ్వు ఇలాగే అన్నీ చెప్పు, నువ్వు చెప్పు, ఆడు చెప్తాడు. దానా.
గ్లోబల్ ఎంపవర్మెంట్ ఆర్గనైజేషన్ తరపున చాలామంది నిరుపేద కుటుంబాలకు చెందిన ఎవరు, సో జీఈఓ ఆర్గనైజేషన్ తరపున నిరుపేద కుటుంబాలకు చెందిన వారికి మనం గ్రోసరీస్ ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఈ సందర్భంగా నరేష్ గారు బర్త్డే సందర్భంగా ఒక నిరుపేద కుటుంబానికి గ్రోసరీస్ ఇవ్వడం జరిగింది. అందుకు గాను మా ఆర్గనైజేషన్ తరపున, మెంబర్స్ అందరి తరపున నుండి కూడా నరేష్ గారికి మరియు సౌజన్య మేడంకి హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలుపుతున్నాను. Thank you.